ఎస్, దేశవ్యాప్తంగా స్విగ్గీ, జొమాటో, జెప్టో, బ్లింకిట్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ప్లాట్ఫామ్లకు పనిచేసే గిగ్ వర్కర్లు సమ్మెకు దిగారు. దేశవ్యాప్తంగా క్రిస్మస్ న్యూ ఇయర్ రోజున సమ్మెకు పిలుపునిచ్చారు. ఐఎఫ్ఈటీ, టీజీపీడబ్ల్యూయూ నేతృత్వంలో జరుగుతున్న ఈ సమ్మెకు పని సమయాలు ఎక్కువగా ఉండడం, వేతనాలు తగ్గడం, భద్రత లేకపోవడం వంటి కారణాలుగా వర్కర్లు చెబుతున్నారు. పది నిమిషాల డెలివరీ మోడల్ రద్దు చేయాలని, న్యాయమైన వేతనాలు ఇవ్వాలని, పారదర్శక ఇన్సెంటివ్లు, హెల్త్ ఇన్సూరెన్స్ల వంటి సామాజిక భద్రత, ఐడి బ్లాకింగ్, పెనాల్టీలు ఆపడం, విశ్రాంతి సమయాలు వంటి డిమాండ్లతో ఈ నిరసన జరుపుతున్నారు. కర్ణాటక గిగ్ వర్కర్ల సామాజిక భద్రతా చట్టం రెండు వేల ఇరవై ఐదు అమలు కాకపోవడంపై అక్కడి యూనియన్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఇతర రాష్ట్రాల్లో లక్షలాది వర్కర్లు పాల్గొనే ఈ సమ్మె వల్ల ఈ రెండు రోజుల్లో ఫుడ్ డెలివరీ, క్విక్ కామర్స్ సేవలు తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా స్విగ్గీ, జొమాటో, జెప్టో, బ్లింకిట్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ప్లాట్ఫామ్లకు పనిచేసే గిగ్ వర్కర్లు సమ్మెకు దిగారు. దేశవ్యాప్తంగా క్రిస్మస్ న్యూ ఇయర్ రోజున సమ్మెకు పిలుపునిచ్చారు. ఐఎఫ్ఈటీ, టీజీపీడబ్ల్యూయూ నేతృత్వంలో జరుగుతున్న ఈ సమ్మెకు పని సమయాలు ఎక్కువగా ఉండడం, వేతనాలు తగ్గడం, భద్రత లేకపోవడం వంటి కారణాలుగా వర్కర్లు చెబుతున్నారు. పది నిమిషాల డెలివరీ మోడల్ రద్దు చేయాలని, న్యాయమైన వేతనాలు ఇవ్వాలని, పారదర్శక ఇన్సెంటివ్లు, హెల్త్ ఇన్సూరెన్స్లు వంటి సామాజిక భద్రత, ఐడి బ్లాకింగ్, పెనాల్టీలు ఆపడం, విశ్రాంతి సమయాలు వంటి డిమాండ్లతో ఈ నిరసన జరుపుతున్నారు. కర్ణాటక గిగ్ వర్కర్ల సామాజిక భద్రతా చట్టం రెండు వేల ఇరవై ఐదు అమలు కాకపోవడంపై అక్కడి యూనియన్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఇతర రాష్ట్రాల్లో లక్షలాది వర్కర్లు పాల్గొనే ఈ సమ్మె వల్ల ఈ రెండు రోజుల్లో ఫుడ్ డెలివరీ, క్విక్ కామర్స్ సేవలు తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంది.